సౌందర్య వేదం విభాగంలో మనం తెలుసుకోబోయేది చాలా ముఖ్యమైనది. చలికాలం చేతులు రఫ్గా తయారవుతూ ఉంటాయి. తిరిగి ఈ చేతుల్ని మృదువుగా ఎలా మార్చుకోవాలి? చక్కటి లేపనాలు, అనులేపనాలు ఉన్నాయి. అలాగే మీ వంతు మీరుగా తయారు చేసుకోగలిగేటటువంటి, మీ అంతటి మీరే తయారు చేసుకోగలిగేటటువంటి గృహ చికిత్సలు ఉన్నాయి. వీటిని తెలుసుకుందాం. ఇలాంటి వాటిలలో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది చక్కెరను ఉపయోగించి చేసుకునేటటువంటి ఒక మంచి లేపనం. చక్కెర మంచి స్క్రబ్లా ఉపయోగపడుతుంది. ఇది చాలామందికి తెలియదు. కానీ ఎందుకు స్క్రబ్లా ఉపయోగపడుతుంది అంటే చక్కెరలో కాస్త గరుకుదనం ఉంటుంది, ఇదొకటి. అలాగే చక్కెర తీపిదనానికి సూక్ష్మజీవులు పెరగవు. అందుకే మనకి ఇలాంటి చక్కెర కలిపి తయారు చేసినవి చాలా రోజులు నిలవ ఉంటాయి. ఎందుకు అంటే దాంట్లో ఆ సూక్ష్మజీవులు పెరగకుండా ఉంటాయి. కాబట్టి చక్కెరను ఉపయోగించి చేసుకునేటటువంటి ఒక చక్కని అనులేపనం, దీన్ని చేతులకు ఉపయోగించవచ్చు. అయితే రుద్దేటప్పుడు కాస్త సున్నితంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది. మరి ఈ చక్కెరను ఉపయోగించి ఎలాగా ఈ స్క్రబ్ను తయారు చేసుకోవాలి తెలుసుకుందాం. కొద్దిగా చక్కెర తీసుకోండి. ఇప్పుడు ఈ చక్కెరకి కొన్ని చుక్కలు నీళ్లు కలపండి. ఒక మూడు నుంచి ఒక ఐదు నిమిషాలు ఇలాగా త్రీ టు ఫైవ్ మినిట్స్ చేతుల పైన ప్రయోగించి మృదువుగా రుద్దుకోండి, స్క్రబ్ చేయండి. తర్వాత గోరువెచ్చటి నీళ్ళతో శుభ్రం చేసుకోండి. ఇలాగా రోజుకి మీ అవసరాన్ని బట్టి రెండుసార్లు ఉదయం సాయంత్రం ఇలాగ క్రమం తప్పకుండా చేస్తూ ఉండండి. దీంతో కోమలమైనటువంటి చర్మాన్ని మీరు సొంతం చేసుకోవచ్చు. ముఖ్యంగా మోచేతుల మీద చాలామందికి నలుపు తయారవుతూ ఉంటుంది. దీంతో ఎలాంటి దుస్తులు వేసుకోవాలన్నా కానీ ఇబ్బంది పడిపోతూ ఉంటారు. మోచేతుల్ని దాచుకుంటూ ఉంటారు. అలాగే అరిచేతులు కూడా ఎవరి ఎవరికన్నా కరచాలనం చేయాలన్నా నమస్కారం పెట్టాలన్నా ముందు కనిపించే చేతులు కాబట్టి ఈ చేతుల్ని కప్పిపుచ్చలేక ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇలాంటి వాళ్ళకి ఈ చక్కెర స్క్రబ్ అనేది చాలా చక్కగా పనిచేస్తుంది. ఇక కొంతమందికి బాగా డ్రై స్కిన్ ఇబ్బంది పెడుతూ ఉంటుంది. మనలో ముఖ్యంగా ఎదుటి వాళ్ళకి కనపడేది ఈ చేతులే. ఈ చేతులు డ్రైగా తయారవటం వల్ల అనేక ఇబ్బందులు. చలికాలం ఈ సమస్య మరింత ఎక్కువ అవుతుంది. అలాంటప్పుడు ఏం చేయాలి? కలబంద గుజ్జును ఉపయోగించి ఒక చక్కటి ఔషధాన్ని తయారు చేసుకోవచ్చు. కలబంద గుజ్జు ఇది చర్మంలో తేమ శాతం తగ్గకుండా కాపాడుతుంది. కలబంద గుజ్జు ఎలా తీయాలో మీకు తెలుసు కదా. మామూలుగా మనం కలబందని ఇంట్లో కూడా పెంచుకోవచ్చు. చాలామంది జెల్స్ ఇలాంటివి కొనుక్కుంటూ ఉంటారు, కానీ ఇంట్లో పెంచుకుంటే మంచిది. ఇది చాలా తక్కువ నీళ్లు ఉన్నప్పుడు కూడా అలాంటి సందర్భాల్లో కూడా పెరుగుతుంది. ఇసుక నేలల్లో కూడా పెరుగుతుంది. ఇది కలబంద చెట్టుని పెంచేసేసి బాగా కింద ముదురు ఆకు ఉంటుంది కదా, దాన్ని కత్తిరించండి. కత్తిరించి మీకు ఎంత కావాలో అంతే కోసుకొని దాన్ని ఏం చేస్తారంటే పైన కింద కూడా ఆ తోలు ఉంటుంది కదా, బీరకాయ చెక్కు తీసినట్టుగా తీసేయండి. ఆ పక్కలు కూడా కట్ చేయండి. ఆ రంపం అంచులాగా ఉంటుంది కదా, దాన్ని కట్ చేయండి. అప్పుడు మీకు గుజ్జు తయారవుతుంది.
ఇలాగ ఫ్రెష్గా గుజ్జు తీసుకోండి, కలబంద గుజ్జు. దాన్ని కాస్త మీరు స్క్వీజ్ చేస్తే గుజ్జులాగా అవుతుంది. దీన్ని తీసుకొని దీనికి కాస్త చక్కెర వేయండి. కలబంద గుజ్జు అలాగే చక్కెర రెండు వేసి బాగా కలపండి. ఈ మిశ్రమం తీసుకొని ఈ చేతుల మీద, అరచేతుల మీద ఇలా ఎక్కడైతే రఫ్నెస్ ఉందో అక్కడ రెండు నుంచి ఒక మూడు నిమిషాల పాటు మృదువుగా రుద్దుకోండి. తర్వాత ఒక ఇరవై నిమిషాల పాటు దీన్ని ఆరనివ్వండి. తర్వాత గోరువెచ్చటి నీళ్ళతో శుభ్రం చేసుకోండి. కలబంద ఎందుకు వాడాము అంటే దీంట్లో యాంటాక్సిడెంట్స్ ఉంటాయి. ఇవి చర్మానికి సహజ సిద్ధమైనటువంటి మెరుపునిస్తాయి. అంటే ఫ్రీ రాడికల్ డ్యామేజ్ని ఇది నిరోధిస్తుంది. అన్నిటికి మించి తేమను అట్టి పెడుతుంది. అది దీని గొప్పతనం కలబంద. అంటే చర్మం మృదువుగా ఉంటుంది. దీంతో మృదువైనటువంటి అందమైనటువంటి ఈ చేతుల్ని మీరు సొంతం చేసుకోవచ్చు. ఇక ఇలాంటిదే మరొక గొప్ప లేపనం. దీనికి మీరు వాడాల్సింది సముద్రపు ఉప్పు అలాగే ఆలివ్ ఆయిల్. వీటిని ఉపయోగించి ఒక చక్కటి ప్యాక్ తయారు చేసుకోవచ్చు. ఈ రెండు కూడా గొప్ప మిశ్రమం. ఒక రెండు చెంచాలు ఆలివ్ నూనె తీసుకోండి. ఆలివ్ నూనె అసలైంది తీసుకోవాలి, ఎందుకంటే ఈ ఆలివ్ నూనె పేరుతోటి అనేక కల్తీలు దొరుకుతూ ఉంటాయి. కాబట్టి మీరు అసలైన ఆలివ్ నూనెని తీసుకోండి, రెండు చెంచాలు. దీనికి ఒక చెంచాడు సముద్రపు ఉప్పు కలపండి. సముద్ర లవణం అంటుంది Ayurvedam దీన్ని. సముద్రపు ఉప్పు మీకు కళ్ళుప్పు అంటారు కొన్ని ప్రాంతాలలో దీన్ని, రఫ్గా ఉంటుంది ఇది. ఇలాగే రెండు చెంచాల ఆలివ్ నూనెకి ఒక చెంచాడు సీ సాల్ట్ అంటే కళ్ళుప్పు కలపండి, సముద్రపు ఉప్పు, రెండింటిని కలపండి. ఒక మిశ్రమం తయారవుతుంది. దీంతో పొడిబారినటువంటి మీ చర్మం పైన రుద్దండి. ఎక్కడైతే రఫ్ స్కిన్ ఉందో అక్కడ రుద్దండి, మృదువుగా రుద్దండి. తర్వాత గోరువెచ్చటి నీళ్ళతోటి శుభ్రం చేసుకోండి. దీంతో చర్మం పైన పేరుకున్నటువంటి మృతకణాలు తొలగిపోతాయి. అంటే స్క్రబ్బింగ్ లాగా ఇది పనిచేస్తుంది. ఎట్లయితే ఒక చెక్కని మనం చత్రిక చెక్కితే పై పై పొరంతా ఊడిపోయి బ్రైట్గా చెక్క కనిపిస్తుందో అలా కనిపిస్తుంది మీ చర్మం. అంతేకాదు మీ చర్మం మృదువుగా తయారవుతుంది. దీంతో ఇక మంచి మృదువైనటువంటి ఈ చేతులు మీ సొంతం అవుతాయి. దీనిని, ఈ ఔషధాన్ని వారానికి ఒకటి లేదా రెండు సార్లు చొప్పున మీ అవసరాన్ని బట్టి క్రమం తప్పకుండా పాటిస్తూ ఉండండి. మంచి ప్రయోజనం కనిపిస్తుంది. ఇలాంటిదే మరొక మంచి లేపనం. దీనికి మీరు వాడాల్సింది స్ట్రాబెర్రీ అలాగే తేనె. ఈ రెండింటి కాంబినేషన్ కూడా అద్భుతంగా పనిచేస్తుంది. స్ట్రాబెర్రీలు ఈ మధ్యకాలంలో ఇవి ఈ ఫ్రూట్స్ అమ్మే షాపులలో దొరుకుతున్నాయి, అలాగే మాల్స్లో కూడా దొరుకుతున్నాయి. తేనె చర్మానికి చక్కటి మృదుత్వాన్ని అందిస్తే స్ట్రాబెర్రీ ఏమో మంచి గ్లోనిస్తుంది. బాగా పండినటువంటి స్ట్రాబెర్రీ ఒకటి తీసుకోండి. ఇప్పుడు దీన్ని మెత్తగా చేసుకోండి. మీరు సింపుల్గా స్క్వీజ్ చేస్తే చాలు, మెత్తటి గుజ్జులాగా అయిపోతుంది. దీనికి ఒక రెండు చెంచాల తేనె వేయండి, బాగా కలపండి. ఈ పేస్ట్ని ఎక్కడైతే పొడిబారిందో మీ చర్మం అక్కడ అప్లై చేయండి. ఒక ఐదు నిమిషాల పాటు మృదువుగా మర్దన చేసుకోండి. తర్వాత శుభ్రం చేసుకోండి. దీంతో మృదువైన కోమలమైనటువంటి చర్మం మీ సొంతం అవుతుంది. ఇక ఇలాంటిదే మరొక ఆసక్తికరమైన లేపనం. దీనికి మీరు వాడాల్సింది కీరా దోశ, అలాగే జొజోబా ఆయిల్. ఈ జొజోబా ఆయిల్ ఇది మీకు ఆయుర్వేద మూలికల షాపుల్లో దొరుకుతుంది, లేకపోతే ఆరోమాటిక్ ఆయిల్స్ అమ్మేటటువంటి షాపుల్లో కూడా దొరుకుతుంది, లేకపోతే బ్యూటీ ప్రోడక్ట్స్ అమ్మే చోట కూడా దొరుకుతుంది. ఈ రెండింటిని ఉపయోగించి మంచి అద్భుతమైనటువంటి చర్మాన్ని మీరు సొంతం చేసుకోవచ్చు. ముఖ్యంగా చేతులు మృదువుగా మార్చుకోవచ్చు. మరి దీన్ని ఎలా వాడాలి? ముందుగా ఈ కీరా దోశ, దీన్ని పైన ఉండేటటువంటి తొక్క తీసేసేయండి. ఇప్పుడు దాని లోపల ఉండే ఆ గుజ్జు భాగాన్ని మెత్తటి పేస్ట్లా చేసుకోండి. ఇలా సిద్ధం చేసుకున్నటువంటి కీరా దోశ గుజ్జు ఒక రెండు చెంచాలు తీసుకోండి. దీనికి ఒక అర చెంచాడు అంటే దాదాపుగా ఆరు నుంచి ఏడు చుక్కలు ఈ జొజోబా ఆయిల్ ఇది వేసి బాగా కలపండి. ఈ మిశ్రమంతో పొడిబారినటువంటి చర్మం పైన మీరు దీన్ని అప్లై చేసి మృదువుగా ఒక ఐదు నిమిషాల పాటు మర్దనా చేసుకోండి. తర్వాత చల్లటి నీళ్ళతో శుభ్రం చేసుకోండి. ఇలాంటిదే మరొక మంచి లేపనం. దీనికి మీరు వాడాల్సింది అవకాడో, అలాగే తులసి. అవకాడో అనేది చర్మానికి ఎంతో మేలు చేస్తుంది, ఇది అందరికీ తెలిసిందే. ఇది కూడా ఈ అవకాడో పండు అనేది ఇది మీకు ఈ మధ్యకాలంలో మాల్స్లో వీటిలో దొరుకుతుంది, ఈ ఫ్రూట్స్ అమ్మే చోట కూడా దొరుకుతుంది. ఈ దీన్ని ఉపయోగించి చేతుల్ని అందంగా మార్చుకోవచ్చు, మీరు సౌకుమార్యంగా మార్చుకోవచ్చు. దీన్ని ఎలా తయారు చేసుకోవాలి అంటే ముందు ఈ అవకాడోని మెత్తగా గుజ్జులా చేసుకోండి. దీనికి కొద్దిగా తులసి ఆకుల రసం వేయండి. తులసి ఆకుల రసం మీకు ఈజీయే, దంచి పిండితే తులసి ఆకుల రసం వస్తుంది. దీనికి ఈ తులసి ఆకుల రసాన్ని కలిపి చేతులకి పట్టించండి. ఒక పదిహేను నిమిషాలు ఆరనివ్వండి. తర్వాత గోరువెచ్చటి నీళ్ళతోటి శుభ్రం చేసుకోండి. దీంతో చర్మం పైన పేరుకున్నటువంటి మృత కణాలు తొలగిపోతాయి. దుమ్ము ధూళి ఏదన్నా ఉంటే అది కూడా సులభంగా బయటకు వచ్చేస్తుంది. అలాగే తగినంత తేమ కూడా అందుతుంది దీంతో. దీంతో మీరు ఈ చేతుల చర్మాన్ని మృదువుగా మార్చుకోవచ్చు. ఇవే కాదు, మిల్క్ క్రీమ్ అంటే మేగడ, లేకపోతే వెన్న, లేకపోతే ఏదన్నా ఒక ఆర్గానిక్ ఆయిల్, లేకపోతే వరిపిండి, పెరుగు, ఇలాంటి కాఫీ పొడి, ఇలాంటి అనేక ఇంట్లో దొరికేటటువంటి పదార్థాలను ఉపయోగించి ఈ పెదవులు, ముఖ్యంగా చేతుల చర్మాన్ని అందంగా మార్చుకోవచ్చు. అయితే ఇవి చిట్కాలన్నీ కూడా మనం ఇప్పుడు చెప్పుకున్నవన్నీ చేతులకే కాదు, ముఖం మీద వాడచ్చు, మెడ మీద వాడచ్చు, పెదాలకి వాడచ్చు. ఇలాగా అప్లై చేసుకుంటే మంచి ఫలితం కనిపిస్తుంది. ఇలాగా ఈ చలికాలం అందమైనటువంటి చేతుల్ని, అందమైనటువంటి చర్మాన్ని మీరు సొంతం చేసుకోవచ్చు. ఇలాంటి మరొక ఆసక్తికరమైన విషయాన్ని తిరిగి ఇదే కార్యక్రమాల పరంపరలో మనం కలుసుకున్నప్పుడు సవివరంగా, సహేతుకంగా, సమగ్రంగా తెలుసుకుందాం. శుభం.